నాలుగు రోజులు కష్టపడి అయితే వర్క్ చేసాము. థర్టీ ఎంబీపీఎస్ స్పీడ్ అయితే వచ్చింది. ఇది రాజుపేట గ్రామం. అసలు సిగ్నల్ అయితే ఏమీ ఉండవు. అలాంటి ఏరియాలో మేము చాలా కష్టపడి అయితే వర్క్ చేసాము. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. అయితే ఒకసారి అయితే వర్క్ కంప్లీట్ అవ్వలేదు. మేము రకరకాలుగా ప్రయత్నించి చివరికి మేము ప్లాన్ ఏ బిసిడి అనే విధంగా చేసాము. First plan A. Rajupeta అనేది చాలా చిన్న గ్రామం. మా ఊరు నుంచి ఒక సెవెన్ కేఎం అయితే ఉంటుంది. ఇక్కడ సిగ్నల్ అనేవి చాలా తక్కువ. మనం మాట్లాడాలనుకుంటే మెయిన్ రోడ్కి వచ్చి కాల్ చేసుకోవాలి వాళ్ళు. సో వాళ్ళకి ఇంటర్నెట్ అయితే చాలా అవసరం. సో మాకు వన్ మంత్ నుంచి అయితే రిక్వెస్ట్ చేశారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము టెస్ట్ చేయాలి కాబట్టి ఓ పొడిగాటి కర్రకి ఆ ఓడిఈని అయితే అటాచ్ చేసి మేము సిగ్నల్ వస్తుందా లేదనేది చెక్ చేసాము. సో దానికోసం మేము అక్కడున్న ఒక వ్యక్తి సహాయం తీసుకున్నాము. తను కూడా మాకు బాగానే హెల్ప్ చేశారు. ఆ కర్ర చాలా హైట్గా ఉండడం వల్ల తేల్చడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాము. ఈ కర్ర చాలా హైట్గా ఉంది. సో గాలికి అనేది కొంచెం ఊగుతుంది కాబట్టి సిగ్నల్ అయితే ప్రాపర్గా రాకపోవచ్చు. బట్ కేవలం ఇది ఫైవ్ జీ వస్తుందో లేదో అనేది చెక్ చేయడం కోసమే, బట్ ఫెయిల్ అయింది. సో ప్లాన్ బీకి అయితే మేము అనుకున్నాము. ఇదేంటి అంటే ప్లేస్ అయితే చేంజ్ చేసాము. అలాగే కర్ర అనేది ఇంకొక కొంత హైట్ అయితే పెంచాము. దానికోసం మళ్ళీ అది పెట్టిందంతా కిందకి దించి మళ్ళీ వేరే ప్లేస్లోకి అది పట్టుకుని వెళ్తున్నాము. సో అంటే వస్తుందనే చిన్న ఆశ, అంతకు మించి అయితే ఏం లేదు. సో మొత్తాన్ని రిమూవ్ చేసి మళ్ళీ వేరే ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ తను గొయ్యి అయితే తవ్వడం ప్రారంభించాడు. సో చాలా కష్టపడ్డాము. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది ఆ రోజు. అన్నీ ప్రాపర్గా సెట్ చేసిన తర్వాత సిగ్నల్ అయితే చెక్ చేసాము. బట్ ఫైవ్ జీ రాలేదు కానీ వచ్చి పోతుంది. సో మాకు చిన్న హ్యాపీ అనిపించింది. సో ప్లాన్ సికి అయితే మేము వెళ్ళాము. ఇదేంటి అంటే మొత్తం అన్నీ రిమూవ్ చేసి ఒక గొట్టం అయితే తీసుకొని వచ్చాము. దాని హైట్ వచ్చేసి ఫార్టీ ఫీట్స్ అనమాట. ఇంతకుముందు వాడింది థర్టీ ఫీట్స్ దగ్గర ఉంటుంది. సో గొట్టాలు తీసుకురావడానికి కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాము. అక్కడ రవాణా కానీ ఏమీ ఉండదు, మేము బైక్స్ మీద తీసుకొని రావాలి.
అలా పెట్టండి.
సో వాళ్ళు రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఇంకా తప్పక మేము అన్నీ కూడా చేయాల్సి వచ్చింది. మా ఫ్రెండ్ జగదీష్ దగ్గరుండి చాలా చకచక వర్క్ అయితే కంప్లీట్ చేశాడు. నెక్స్ట్ ఏంటి అంటే పైప్ అనేది చాలా హైట్లోకి లేపాలి. కర్ర అయితే కొంచెం తేలిగ్గా ఉంటుంది, బట్ ఐరన్ గొట్టం కాబట్టి చాలా వెయిట్ ఎక్కువ ఉంది. మూడు పైపులు అయితే జాయింట్ చేసాము.
ఆ పైప్ జాయింట్ ఎక్కడన్నా ఊడైందంటే చాలా ఇబ్బంది, ప్రమాదకరం కూడా. సో ముందుగానే వైర్ అనేది ఎక్కడ ఫోల్డ్ అవ్వకుండా దాన్ని అయితే ట్యాగులతో లాక్ చేసాము. సో వాళ్ళందరూ హెల్ప్ తీసుకొని మేము అనుకున్న ప్లేస్కి అయితే దాన్ని తీసుకుని వెళ్ళిపోయాము. ఫార్టీ ఫీట్స్ పైపు ఒక పొజిషన్లో పెట్టాలి అంటే చుట్టూ ప్లేస్ ఎక్కువగా ఉండాలి, నెక్స్ట్ అక్కడ మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండాలి, లేదంటే ఇంపాసిబుల్ అనమాట. నేనేదో చాలా ఈజీగా పెట్టేద్దాం కదా అనుకున్నాను, బట్ వెయిట్ ఎక్కువే, అలాగే హైట్ ఎక్కువే. అందరూ కష్టపడ్డాం. సో మా ఫ్రెండ్ జగదీష్ అయితే ఇంకెక్కడ చిరాకు పడలేదు. పైపు పొడవు చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కింద సపోర్ట్ అయితే చాలా ఎక్కువగా ఉండాలి. అందుకే ఇల్లు చిన్నదైనా సరే ఆ వాల్కి అయితే అటాచ్ చేద్దామని చెప్పేసి ఇంక మేము నేను నా ఫ్రెండ్ ఆ ఇల్లు అయితే ఎక్కేసాము. తేల్చడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి పైకి అయితే వెళ్ళాము. సో ఒకేసారి కాకుండా చిన్న చిన్నది జరుపుకుంటూ పైపుని అయితే పైకి తీసుకుని వెళ్ళాము. అది తేల్చేటప్పుడు చాలా భయం వేసింది. ఇదే ఫస్ట్ టైము అంత పైపు పైకి పెట్టడం అనేది. సో చివరికి అయితే వాల్కైతే సెట్ చేసి సపోర్ట్గా ఉండడం కోసం బోత్ సైడ్స్ అయితే మేకులు అయితే గట్టిగా వేసేసాము. కానీ ఎందుకో చిన్న భయం వేసింది, చాలా హైట్ ఎక్కువగా ఉంది కాబట్టి.
అంత లాంగ్
సో ఎందుకో కరెక్ట్ కాదనిపించింది. బట్ ఫైవ్ జీ సిగ్నల్స్ అయితే వచ్చేసాయి. సో చాలా హ్యాపీ. బట్ మళ్ళీ ప్లాన్ డీకి అయితే వచ్చేసాం. ఎందుకు అంటే ఆ ఇల్లు గోడ అనేది చాలా చిన్నగా ఉంది, ఏమైనా ప్రాబ్లం అయితే గోడ ఊడొచ్చేస్తుంది అని చెప్పేసి పక్కన మరలా చిన్న గొయ్యి తీసి చిన్న ఫోల్ అనేది దానికి సపోర్ట్గా పెట్టి మరలా పైప్ని మరలా పైకి ఎత్తాము. అంత డబుల్ పని అయింది వర్క్ అంతా కూడా. అలాగే ఫోర్ డేస్ పట్టింది ఈ వర్క్ అంతా కంప్లీట్ అవ్వడం కోసం.
రోడ్లు ఎప్పుడైనా కటింగ్ అయినా ఏమైనా మనకు సపోర్ట్ అంటున్నాను నేను.
సో ఎలాగైతే వాళ్ళకి ఫైవ్ జీ అయితే సిగ్నల్స్ వచ్చేసినాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఇదేమో ఇక్కడే ఉంచండి అలాగా.
వాళ్ళు కూడా మా అందరి దగ్గర మా దగ్గరే ఉండి సపోర్ట్ అయితే చేశారు మాకు. ఇంకా మరలా కదలకుండా దాన్ని కాంక్రీట్ వేసి మొత్తం టైట్ చేస్తాం, ఇంకా కదలకుండా.
తగిలేస్తుంది, గోతులు దిగినప్పుడు పట్టుకోవాలి.
స్పీడ్ కూడా బాగానే వచ్చింది. వాళ్ళు సిమెంట్ తీసుకుని వచ్చి చుట్టూ కాంక్రీట్ వేసి ఒక దిమ్మ అయితే కట్టేశారు, ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం. సో హ్యాపీ, చాలా చాలా హ్యాపీ. ఒకసారి స్పీడ్ టెస్ట్ చేస్తాను చూడండి. అసలు సిగ్నల్ లేని ఏరియా ఏరియాలో థర్టీ ఎంబీపీఎస్ రావడం అనేది నిజంగా గ్రేట్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye.